హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా sorakaya payasam తయారు చేసుకుందాము. ఈ sorakaya payasam ఎండాకాలంలో తాగితే శరీరానికి మంచి చలవ చేస్తుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఒకసారి తాగితే మళ్ళీ మళ్ళీ చేసుకొని తాగాలనిపించేంత మంచి రుచికరంగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ sorakaya payasam తయారు చేయాలంటే ముందుగాల కొన్ని నీళ్ళల్లో ఒక 4 బాదంలను ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. అట్లనే ఒక చెంచాడు బాస్మతి బియ్యాన్ని కూడా నీళ్ళల్లో ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. అట్లనే సగం కప్పు సాబుదానాను కూడా 2 గంటల పాటు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మన నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వాటిని ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. అట్లనే మన నానబెట్టుకున్న బాదంలను వాటి మీద ఉన్న పొట్టును తీసేసుకొని ఈ మిక్సర్ గ్రైండర్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కరుకు కరుకుగా గ్రైండ్ పట్టుకోవాలి. ఇక వీటిని గ్రైండ్ పట్టుకుంటే ఎందుకంటే ఇవి మనం పాయసంలో వేసుకుంటే payasam మంచిగా కొంచెం చిక్కగా అయ్యి దగ్గరకు వస్తుంది. ఇక ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఒక పెద్ద సైజు లేత సొరకాయని తీసుకున్న ఈ సొరకాయను సగం కట్ చేసుకొని మిగిలిన సగంతో నేను ఇక్కడ జ్యూస్ తయారు చేసుకుంటున్నా. ఒకవేళ మీకు మొత్తం జ్యూస్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చెప్పిన పదార్థాలన్నీ డబుల్ వేసుకోవాలి. ఇక తీసుకున్న ఈ సొరకాయ పైన పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టును గీరేసుకోవాలి. పొట్టు గీరేసుకున్నాక ఈ సొరకాయను సన్నని తురుములాగా గీరేసుకోవాలి. లోపల గుజ్జును ఇత్తులు ఉంటాయి కదా, వాటిని గీరేసుకోవద్దు. పైన గట్టిగా ఉన్నటువంటి భాగాన్ని వీడియోలో చూపిస్తున్నట్లు గీరేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో మనకు సొరకాయ తురుము తయారైంది. ఇక మిగిలిన గుజ్జు ఉంది కదా, ఆ గుజ్జు మనకు అవసరం లేదు, పక్కకు పెట్టుకోవాలి. ఇక మనకు సొరకాయ తురుము తయారైంది కదా, తయారైనాక వెంటనే ఈ సొరకాయ తురుమును, అది కొంచెం పచ్చిగుంది కదా, దానిలో కొన్ని నీళ్ళు ఉంటాయి అన్నట్టు, ఆ నీళ్లను వీడియోలో చూపిస్తున్నట్లు చేతులతో గట్టిగా పిండుకుంటా వేరొక గిన్నెలో వేసుకోవాలి. ఇక మనము సొరకాయ తురుమును గీరుకున్నాక వెంటనే దానిలో ఉన్న నీళ్ళను పిండేసుకోవాలి, లేకుంటే సొరకాయ తురుము రంగు మారుతుంది. చూస్తున్నారు ఆ వీడియోలో అవన్నీ నీళ్ళు వచ్చినాయి. ఈ నీళ్ళను పారబోసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని దీంట్లో ఒక చెంచా నెయ్యి వేసుకొని, నెయ్యి మంచి కరిగి వేడైనాక దీంట్లో సొరకాయ తురుము వేసుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద ఈ సొరకాయ తురుమును దూరగా వేంపుకోవాలి. ఇక సొరకాయ తురుము దూరగా వేగినాక దీనిలో కొన్ని నీళ్ళు పోసుకొని మళ్ళీ కొద్దిసేపు ఈ సొరకాయ తురుమును దూరగా వేగనీయాలి. ఇట్లా నీళ్ళు పోసుకుంటే ఏమైందంటే సొరకాయ తురుము రంగు మారదు అన్నట్టు, అట్లనే మాడిపోదు. ఇక సొరకాయ తురుము మంచిగా దూరగా వేగినాక దీన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో అర లీటర్ పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద పాలు ఒక పొంగొచ్చేదాకా వేడి చేసుకోవాలి. ఇక పాలు ఒక పొంగొచ్చినాక ఇప్పుడు దీంట్లో ఒక చెంచాడు యాలకుల పొడి, మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యము, అట్లనే మనం నెయ్యిలో వేంపుకున్న సోరకాయ తురుము కూడా వేసుకోవాలి. వేసుకొని అన్నింటినీ చక్కగా కలుపుకోవాలి. ఇక కలుపుకున్నాక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద వీటిని ఒక 3 నిమిషాల పాటు ఉడకనియ్యాలి. ఇక ఇవి ఉడికినాక ఇప్పుడు దీంట్లో మనం గ్రైండర్ పట్టుకున్న బాదము బియ్యం ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. అట్లనే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోర్రి, అది కూడా పచ్చది వేసుకోర్రి, అది కూడా మీకు నచ్చితేనే వేసుకోర్రి, లేకుండా లేదు. ఇక ఫుడ్ కలర్ వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు వీటన్నిటిని మామూలు మంట మీద ఉడకనియ్యాలి. ఇక 5 నిమిషాలు ఉడికినాక ఇప్పుడు దీంట్లో ఒక 150 గ్రాముల చక్కెర వేసుకోవాలి. ఒకవేళ మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోర్రి. ఇక చక్కెర వేసుకొని అన్నింటిని ఒకసారి కలుపుకొని తక్కువ మంట మీద ఒక 3 నిమిషాల పాటు మంచి మెల్లగా మరగనియ్యాలి. ఇక ఇవి మరిగేదాకా మనం దీంట్లో కావాల్సిన పోపు తయారు చేసుకుందాము. అందుకని చెప్పి స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకొని దీంట్లో 2 చెంచాల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కర్రీ కొంచెం వేడైనాక మీకు నచ్చిన ఏవైనా డ్రై ఫ్రూట్స్ను వేసుకోర్రి. వేసుకొని తక్కువ మంట మీదనే ఈ డ్రై ఫ్రూట్స్ మాడిపోకుండా మంచి దూరగా వేంపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇవి వేసుకోవాలి అవి వేసుకోవాలని ఏం లేదు, మీకు ఏవి నచ్చితే వేసుకోర్రి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని తక్కువ మంట మీదనే వీటిని దూరగా వేంపుకోవాలి. ఇక ఇవి దూరగా వేగినాక ఇప్పుడు వీటిని తీసి మనం మరిగించుకుంటున్న సోరకాయ పాయసాన్ని వేసుకోవాలి. వేసుకొని అన్నిటిని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక స్టవ్ మంట తక్కువనే పెట్టుకొని మళ్ళీ ఒక్క 2 నిమిషాల పాటు తక్కువ మంట మీదనే ఇది మంచిగా మరిగి కొంచెం దగ్గరికి వచ్చేదాకా వేడి చేసుకోవాలి. బాగా చిక్కగా కానియద్దు, ఎందుకంటే చల్లారినాక ఈ payasam ఇంకా బాగా చిక్కగా అవుతుంది. అందుకని మామూలు చిక్కదనం ఉన్నాకనే స్టవ్ బంద్ చేసుకొని తీసి పక్కకు పెట్టుకోర్రి. ఇంతే, మనకు మంచి రుచికరమైన sorakaya payasam తయారైపోయింది. ఈ సొరకాయ పాయసంను ఎండాకాలంలో తాగితే మంచి చలవ చేస్తుంది. అట్లనే మనం ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కదా, అవి కూడా శరీరానికి మంచి బలాన్ని కూడా ఇస్తాయి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి sorakaya payasam చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.